Hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను night dress స్టిచ్ చేస్తున్నాను. ఇది 5 to 6 years girl కోసం top and bottom night dress. ఇది దీనికోసం నేను కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది 1 మీటర్ ఫ్యాబ్రిక్. ఫస్ట్ నేను ప్యాంట్ కట్ చేస్తున్నాను. దానికోసం ఇలా 4 ఫోల్డ్స్ పెట్టుకొని క్లాత్ని ఎక్కడ కూడా ఫోల్డ్స్ లేకుండా ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇది 4 లేయర్స్ ఉంది. అలానే నా వైపు ఫోల్డెడ్ సైడ్ ఉంది, ఇటువైపు ఓపెన్ సైడ్. నేను ఫోల్డెడ్ సైడ్ నుంచి మార్కింగ్ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మనకి బాటమ్ లెంత్ కూడా మార్క్ చేస్తున్నాను. ఇలా బాటమ్ లెంత్ మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకో. ఇక్కడ నేను ఎక్స్ట్రా 3 ఇంచెస్ కూడా యాడ్ చేసి మార్క్ చేశాను. నాకు బాటమ్ లెంత్ 22 ఇంచెస్ కావాలి. నేను ఎలాస్టిక్ కోసం 2 ఇంచెస్, అలానే కింద డబల్ ఫోల్డ్ చేయడానికి 1 ఇంచ్, అంటే 25 ఇంచెస్ మార్క్ చేశాను. ఇలా పైనుంచి 25 ఇంచులు. ఇప్పుడు ఎలాస్టిక్ కోసం 2 ఇంచెస్ మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి 8 ఇంచెస్ మార్క్ చేశాను. ఈ 8 ఇంచెస్ ఏంటంటే మనకి నడుము సైజు డివైడెడ్ బై 4, అలానే ఖర్చు కోసం 2 ఇంచులు. సేమ్ అక్కడ ఎంత పెట్టుకున్నామో ఇలా డౌన్ కూడా అంతే పెట్టుకోవాలి. అంటే ఇక్కడ కూడా 8 ఇంచులు. ఆ 8 ఇంచెస్ పాయింట్ దగ్గర నుంచి ఇలా 2 ఇంచెస్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలానే మనం కింద ఓపెన్ కాలు దగ్గర ఓపెన్ ఎంత ఉండాలో కూడా మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ 7 ఇంచులు మార్క్ చేశాను, అంటే నాకు ఓపెన్ 6 ఇంచులు, అలానే ఖర్చు కోసం 1 ఇంచు, మొత్తం 7 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఇక్కడ రౌండ్ తీస్తున్నాను. ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ 2 పాయింట్స్ని జాయిన్ చేస్తే మనకి ప్యాంట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. సో కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకుందాన్ని ఓపెన్ చేసుకుందాం.
దీన్ని కంప్లీట్గా ఓపెన్ చేయాలి. దీన్ని ఇలా రివర్స్ చేసుకొని ఇది మన right side of the fabric. అలానే రెండు రైట్ సైడ్లు కూడా ఒకే వైపు ఉండేలా పెట్టుకోవాలి. రెండు కూడా ఈక్వల్గా పెట్టుకొని ఇటు రైట్ సైడ్స్ లోపలికి పెట్టాను. ఇప్పుడు మనం ఇలా స్టిచ్ చేసుకుందాం. అలానే ఇటువైపు కూడా. సో నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నాను. వన్ సైడ్ మనకి స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు రెండో వైపు కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్నవి రెండు కూడా సెంటర్లోకి వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా మనం స్టిచ్ చేసిన పార్ట్ సెంటర్లోకి వచ్చేలా ఇలా పట్టుకొని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఈ లెగ్స్ కూడా ఫినిష్ చేసుకుందాం. ఫస్ట్ ఈ రెండు స్టిచ్చెస్ కూడా ఒకదాంతో ఒకటి ఓవర్లాప్ అయ్యేలా కరెక్ట్గా పెట్టుకొని తర్వాత కాళ్ళు కుట్టడం స్టార్ట్ చేయాలి. ఇలా రెండు వైపులా కూడా ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా నేను అటాచ్ చేశాను. ఇది స్ట్రైట్ స్టిచ్చే కాబట్టి నేనేం చూపించలేదు. అది అలా అటాచ్ చేసిన తర్వాత ఇలా బాటంలో డబల్ ఫోల్డ్ చేసుకొని కూడా ఇది కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలానే ఇటువైపు కూడా స్టిచ్ చేసుకోవాలి.
ఇది side stitch and bottom stitch అయిపోయింది. ఇప్పుడు ఎలాస్టిక్ అటాచ్ చేద్దాం. దానికోసం మనం ఆల్రెడీ 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా మార్కింగ్లో, ఆ 2 ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని మనం ఆల్రెడీ డ్రా చేసుకున్న లైన్ పైకి ఇంకో ఫోల్డ్ చేసుకోవాలి. చిన్న ఫోల్డ్, అలానే ఇక్కడ నుంచి ఈ లైన్ పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా దీనికి ఇలానే ఫోల్డ్ చేస్తూ ఇలా నడుము మొత్తం కూడా స్టిచ్ చేసుకోవాలి. 1 ఇంచ్ గ్యాప్ వదిలేసి స్టిచ్ చేసుకోవాలి. ఆ గ్యాప్ దేనికోసం అంటే మనం ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేయడానికి ఆ గ్యాప్ యూజ్ అవుతుంది. ఇలా కొంచెం కొంచెం ఫోల్డ్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా నడుము చుట్టూ కూడా స్టిచ్ చేస్తున్నాను. సో నేను మొత్తం ఫినిష్ చేశాను. అలానే 1 ఇంచ్ గ్యాప్ కూడా వదిలేసాను. ఇప్పుడు ఈ గ్యాప్లో మనం ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసుకుంటాము. ఈ ఎలాస్టిక్ లెంత్ అనేది మన నడుముకి 3 ఇంచులు తక్కువ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 19 ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకున్నాను. దీన్ని ఇలా పిన్నుతో లోపలికి ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇక్కడ 22 ఇంచెస్ ఉంది నడుము. 22 - 3 19 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా మొత్తం ఎలాస్టిక్ని లోపల పెట్టుకొని తర్వాత ఎలాస్టిక్ జాయిన్ చేసి ఆ 1 ఇంచ్ని కూడా క్లోజ్ చేస్తే మనకి ప్యాంట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు టాప్ పార్ట్ స్టార్ట్ చేద్దాం. దానికోసం దీన్ని ఓన్లీ హాఫ్ ఫోల్డ్ చేశాను. ఇది 4 లేయర్స్ కాదు, ఓన్లీ 2 లేయర్స్. అది ఫోల్డెడ్ సైడ్ ఏమో బ్యాక్ పార్ట్, అలానే ఓపెన్ సైడ్ నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను.
నేను ఇక్కడ షోల్డర్ లైన్ డ్రా చేసుకున్నాను ఈక్వల్గా ఉండటానికి. అక్కడ నుంచి నేను మన టాప్ పార్ట్ లెంత్ అనేది మార్క్ చేస్తున్నాను. నేను ఇక్కడ 20 ఇంచెస్ మార్క్ చేశాను. ఇది మనం కింద ఫోల్డ్ చేసుకోవడానికి, అలానే పైన షోల్డర్లో ఖర్చుకి కలిపి మొత్తం 20 ఇంచెస్ తీసుకున్నాను. అలానే ఇటువైపు ఇది ఓపెన్ సైడ్ కూడా 20 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు లైన్స్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది చేస్తున్నాను. అది ఫోల్డెడ్ సైడ్ నుంచి షోల్డర్ మార్కింగ్. నేను 5 to 6 years girl కోసం కదా, మనకి షోల్డరు అలానే ఆర్మ్ హోల్ కూడా 5 ఇంచెస్ ఉంటుంది. 5 ఇంచెస్ మార్క్ చేసి అదే పాయింట్ నుంచి కింద కూడా 5 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. తర్వాత chest marking, chest divided by 4 plus 2 inches. ఇక్కడ చెస్ట్ 24 ఉంది. 24 డివైడెడ్ బై 4 నాకు 6 ఇంచెస్ వస్తుంది. అలానే మన ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నాను మార్జిన్, 8 ఇంచెస్ మార్క్ చేసి ఇలా డ్రా చేస్తున్నాను. ఇది 8 ఇంచెస్ లైన్. అలానే మన ఖర్చు కాకుండా చెస్ట్ 6 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఆ పాయింట్ కూడా మార్క్ చేసుకుంటున్నాను. అలానే ఈ లైన్ సెంటర్ మార్కింగ్. ఇప్పుడు ఇలా చిన్న రౌండ్ తీసుకుంటే మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ చెస్ట్ లైన్ని అలానే మన బాటమ్ లైన్ని కూడా స్కేల్తో ఇలా జాయిన్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఎలాంటి షేప్ కూడా తీయలేదు, ఇది ఓన్లీ నైట్ డ్రెస్సే కాబట్టి ఫ్రీగా ఉంటేనే బాగుంటుందని నేను స్ట్రైట్ లైన్ తీసుకున్నాను. ఇక్కడ నెక్ విడ్త్ కూడా 2 ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. చిన్నపిల్లలకి 2 ఇంచెస్ విడ్త్ అనేది సరిపోతుంది. అలానే డెప్త్ 2.5 ఇంచెస్ తీసుకున్నాను. నేను ఇక్కడ కాలర్ అటాచ్ చేస్తున్నాను, పీటర్ పాన్ కాలర్. సో నేను 2.5 ఇంచెస్ తీసుకున్నాను బ్యాక్ నెక్, దానికి కూడా రౌండ్ షేప్ ఇస్తున్నాను. మన మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మనం కట్ చేసుకుందాం.
సో ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు దీన్ని యూజ్ చేసి మనం ఫ్రంట్ సైడ్ కూడా యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ని ఇటు ఓపెన్ సైడ్ పెట్టుకొని కట్ చేసుకుందాం. ఫస్ట్ 1.5 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఈ 1.5 ఇంచ్ దేనికోసం అంటే మనం ఫ్రంట్ బటన్స్ పెట్టుకోవటానికి మనం ఎక్స్ట్రా 1.5 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేస్తున్నాను. ఈ 1.5 ఇంచ్ లైన్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ పెట్టుకొని దీన్ని యాజ్ టీజ్గా సేమ్ ట్రేస్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రంట్ కూడా సేమ్ అంతే 2.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను నెక్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లైట్గా కొంచెం లోపలికి ఇలా ఆర్మ్ హోల్ అనేది డ్రా చేశాను. ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్. ఫస్ట్ నేను కాలర్ అనేది స్టిచ్ చేస్తున్నాను. దానికోసం ఒక క్లాత్ తీసుకొని దానికి కన్వాస్ పేపర్ అటాచ్ చేశాను. అలానే షోల్డర్స్ కూడా జాయిన్ చేశాను. షోల్డర్స్ జాయిన్ చేశాను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సెంటర్ని అలానే ఫ్రంట్ పార్ట్ సెంటర్ ఉంటుంది కదా, నెక్ సెంటర్, ఈ రెండు కూడా ఇలా పట్టుకొని సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం నెక్ కోసం కదా, సో నెక్ని డ్రా చేస్తున్నాను నేను. ఇది మన back centre, shoulder point and front centre. అలానే మనం తీసుకున్న 1.5 ఇంచ్ ఉంది కదా, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది నేను ఒక ఫ్యాబ్రిక్కి క్యాన్వాస్ పేపర్ని ఆల్రెడీ ఐరన్ చేసి స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ స్టిచ్ చేసుకున్న క్లాత్ని హాఫ్కి ఫోల్డ్ చేసి మనం ఇలా మన టాప్ పైన కింద పెట్టుకోవాలి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ నెక్ కరెక్ట్గా మనం ఫోల్డ్ చేసుకున్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ రెండు కూడా కరెక్ట్గా అలైన్ అయ్యాయా లేదా అనేది చూసుకోవాలి. ఆ రెండు కూడా సేమ్ ఒకేలా ఉండాలి, ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా పెట్టుకోవాలి ఆ రెండు. ఇది ఫ్రంట్ పార్ట్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఈ నెక్ని ట్రేస్ చేసుకుందాం. నేను ఇక్కడ లైన్ డ్రా చేస్తున్నాను.
నేను ఈ లైన్ డ్రా చేసాం కదా, అది కట్ చేసుకుందాం. కంప్లీట్ చేశాను కట్ చేయటం. ఇప్పుడు మనకి నెక్ విడ్త్ అనేది కాలర్ విడ్త్ అనేది మార్క్ చేయాలి. నేను ఇక్కడ 2.2 ఇంచెస్ తీసుకున్నాను. 2.2 ఇంచెస్ ఇలా మనం కట్ చేసుకున్న దాన్ని రౌండ్గా 2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. మీరు విడ్త్ అనేది కొంచెం తక్కువ కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే 2.2 ఇంచెస్ తీసుకున్నాను. అలానే ఇందాక ఈ పార్ట్ కట్ చేయలేదు కదా, అది కూడా డ్రా చేశాను. ఇప్పుడు మనం ఈ పెట్టుకున్న డాట్స్ అన్నిటినీ కూడా ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. వన్ సైడ్ ఈ డాట్స్ అన్నీ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జాయిన్ చేసుకున్న డాట్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ నెక్ని మనం ఇంకో క్లాత్ మీద పెట్టుకుందాం. నెక్ రైట్ సైడు, అలానే మనం వేరే ఫ్యాబ్రిక్ మీద పెట్టుకున్నాం కదా, అది కూడా రైట్ సైడ్ కూడా ఒకవైపు ఉండేలా పెట్టుకొని ఇలా చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. అంటే ఆ ఫ్యాబ్రిక్ని మన నెక్కి అటాచ్ చేసుకోవాలి. చుట్టూ ఇలా రౌండ్గా స్టిచ్ చేసి తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ 2 రైట్ సైడ్స్ కూడా ఒకే వైపు ఉన్నాయి. ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసిన తర్వాత మనం స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి చుట్టూ కూడా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి దాన్ని అలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇలా చుట్టూ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి.
అప్పుడు ఈ క్యాన్వాస్ పేపర్ అనేది మనకి 2 ఫ్యాబ్రిక్స్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. రెండు వైపులా కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. మన నెక్ ఎప్పుడు పెట్టినా కూడా కంపల్సరీ క్యాన్వాస్ పేపర్ని యూజ్ చేయాలి. అప్పుడే నెక్ అనేది నీట్గా వస్తుంది. ఇలా రివర్స్ చేసి ఎక్కడ కూడా ఫ్యాబ్రిక్ అనేది లోపల ఉండిపోకుండా ఇలా నీట్గా చేసుకొని ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పైన స్టిచ్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా నెక్ మొత్తం కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ క్లాత్ కట్ చేసిన తర్వాత మనకి నెక్ అనేది కంప్లీట్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం డ్రెస్కి అటాచ్ చేసుకోవాలి. ఇది నా టాప్ పార్ట్ రైట్ సైడ్. ఈ రైట్ సైడ్ ఇది ఫ్రంట్ అండ్ ఫ్రంట్ సైడ్. వీటిని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఒక పావు ఇంచు గ్యాప్ వదిలేసి ఇక్కడ నుంచి ఇలా రౌండ్గా నెక్ చుట్టూ కూడా అటాచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మనం కాలర్ బ్యాక్ నెక్ సెంటర్ అలానే కాలర్ సెంటర్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా చూసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలి. అలా అటాచ్ చేసిన తర్వాత మనం ఇలా క్రాస్ ముక్క తీసుకొని మనం మామూలుగా ఎప్పుడు నెక్ ఎలా ఫినిష్ చేస్తామో అలా ఫినిష్ చేసుకోవాలి. ఫస్ట్ దీన్ని ఇలా రైట్ సైడ్ అటాచ్ చేసుకోవాలి. ఇలా నెక్ పైన పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి హాఫ్కి ఫోల్డ్ చేశాను. తర్వాత కంప్లీట్గా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేశాను. అలా ఫోల్డ్ చేసి ఇలా మన కాలర్ కింద స్టిచ్ చేసుకోవాలి.
అలా కాలర్ కింద స్టిచ్ చేసుకోవాలి. నేను అది చూపిస్తున్నాను. సో మనం ఇక్కడ ఈ ముక్కను వెనక్కి టర్న్ చేసుకున్నాం కదా, దాన్ని టర్న్ చేసుకున్నాక ఇలా కాలర్ కింద స్టిచ్ చేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం దాన్ని ఫోల్డ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. సో మనకి కంప్లీట్ అయిపోయింది నెక్ పార్ట్. అలానే నేను ఇది స్లీవ్లెస్ తీసుకున్నాను. దీనికి స్లీవ్స్కి కూడా క్రాస్ ముక్క తీసుకొని అటాచ్ చేసి వెనక్కి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ సైడ్స్ కూడా జాయిన్ చేసుకోవాలి. అలానే బాటంలో ఇలా డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈజీగా స్ట్రైట్ స్టిచ్ చేసే కాబట్టి నేనేమీ చూపించలేదు. ఇలా బాటమ్ కూడా స్టిచ్ చేసుకుంటే మనకి కంప్లీట్గా టాప్ అనేది ఫినిష్ అవుతుంది. సో పీటర్ పాన్ కాలర్తో మన గర్ల్స్ night dress అనేది స్టిచ్ చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Please subscribe to my channel. అలానే నేను ఫ్రంట్ సైడ్ బటన్స్ కూడా యాడ్ చేశాను. Thanks for watching.